త్వరలో మన తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇంతకీ ఈసారి మీ ఓటు ఎవరికి? మనలో మనమాట. మీకు కాబోయే సర్పంచ్ ఎలా ఉండాలో మీకు క్లారిటీ ఉందా? అయితే మీకున్న క్లారిటీతో మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవడమే కాదు, దానితో పాటు అద్దరిపోయే బహుమతులు గెలుచుకునే అవకాశం మీకు కల్పిస్తోంది మన పొలిటికల్ నాయిస్ మేకర్స్. ఎస్, మీ గ్రామానికి కాబోయే సర్పంచ్ ఎలా ఉండాలి? ఏ క్వాలిటీస్ ఉన్న నాయకుణ్ణి సర్పంచ్ గా చూడాలనుకుంటున్నారు? మీ ప్రాధాన్యతలు ఏంటి? ఇలా మీ మనసులో మాటని 2 నిమిషాలకు తగ్గకుండా వీడియో రూపంలో రికార్డ్ చేసి మాకు పంపించండి. అందులో బెస్ట్ వీడియో ఎంపిక చేసి 10,000 రూపాయలు మొదటి బహుమతిగా, సెకండ్ బెస్ట్ వీడియోకి 5,000 రూపాయలు రెండో బహుమతిగా, అలాగే ఆ తర్వాత వీడియోస్ కి ఆకర్షణీయమైన ఎన్నో బహుమతులు అందిస్తుంది మన పొలిటికల్ నాయిస్ మేకర్స్. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ మొబైల్ తీసుకోండి. మీ కాబోయే సర్పంచ్ ఎలా ఉండాలో మీ మాటల్లో రికార్డ్ చేసి మాకు పంపించండి. అద్భుతమైన బహుమతులు గెలుచుకోండి. మీ వీడియోలు పంపించాల్సిన మా వాట్సాప్ నంబర్ 7815903607.